ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాము. మహిళలకి రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త అయితే చెప్పింది. అయితే ఆ శుభవార్త ఏంటి, దాని ద్వారా ఎవరెవరికి లబ్ధి చేకూరనుంది, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని కంపల్సరీగా ఎండ్ వరకు అయితే చూడండి, మీకైతే చాలా ఉపయోగపడుతుందండి. మీరైతే ఈ యొక్క కొత్త స్కీమ్ అయితే అప్లై చేసుకోండి. మీరు కనుక ఈ వీడియోని మిస్ అయినట్లయితే మీరైతే చాలా ఇన్ఫర్మేషన్ అయితే మిస్ అవుతారండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మహిళల కోసం రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ పథకం డీటెయిల్స్ కనుక మనం కనుక చూసినట్లయితే పట్టణ స్థానిక సంస్థలోని టిడ్కో ఇళ్ల వద్ద మహిళా మార్ట్లు ఏర్పాటు చేయడానికి అధికారులు ప్రణాళిక సిద్ధం చేశారు. పట్టణ మహిళా సంఘాల సభ్యులే వాటాదారులుగా పులివెందులలో ప్రారంభించిన మహిళా మార్టు విజయవంతం కావడంతో ప్రస్తుతం ఇది మన రాష్ట్రం మొత్తంలో విస్తరించే విధంగా ప్రభుత్వం ప్రణాళిక అయితే సిద్ధం చేసింది. త్వరలోనే ఇరవై ఒక్క చోట్ల ప్రారంభించనున్నారు. అయితే ఈ ప్రాజెక్టులో మహిళలు నూట యాభై రూపాయలు పెట్టుబడి పెట్టినట్లయితే మీకైతే సరుకులు కొనుగోలు చేసే అదేవిధంగా కొట్టునైతే మీకైతే ఉచితంగా ఇవ్వబోతుంది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ ముందు ముందుగా ముఖ్యంగా ఏ ఏ జిల్లాలో అమలు కాబోతుంది వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మన ఛానల్ అప్డేట్ అవుతూ ఉంటాయండి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.